వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజా పోరాటాలు ప్రజలతో కలిపి జరపాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కదా. ఈ 6 నెలల్లోనే కూటమి ఎవరూ ఊహించినంత దారుణమైన వైఫల్యాలను మూటగట్టుకుంది అని చెప్పి వైసీపీ పదే పదే చెబుతూ ఉంది కదా, వైసీపీ అధినేత కూడా చెబుతూ ఉన్నారు కదా. సో అందులో భాగంగా కొన్ని కీలకమైన ఇష్యూస్ను బేస్ చేసి ప్రజా పోరాటాలు చేయాలని చెప్పి ఒక షెడ్యూల్ రిలీజ్ చేశారు కదా. మామూలుగా ఈ నెల 11న రైతు సమస్యల మీద, అంటే గిట్టుబాటు ధర కల్పించాలి, రైతు భరోసా ఇవ్వాలి, ఉచిత పంటల బీమా అనేది మళ్ళీ అమలు చేయాలి అని 11వ తేదీ. అందులో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. 11వ తేదీ జరగాల్సినటువంటి ఆందోళనలు కలెక్టర్ ఆఫీసుల ముందు ఆందోళనలు చేసి భారీ ర్యాలీగా వెళ్ళి కలెక్టర్కి భారీ ర్యాలీగా వెళ్ళాలి, కలెక్టర్ ఆఫీసుల ముందు ఆందోళన చేయాలి, తర్వాత కలెక్టర్ దగ్గరికి వెళ్ళి విజ్ఞాపన పత్రం అందించాలి. ఈ నెల 11వ తేదీ జరగాల్సిన ప్రోగ్రాం 13వ తేదీకి వాయిదా పడింది. కారణం, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కోడ్ అనేది అమల్లో ఉందట. సో కాబట్టి 11వ తేదీ జరగాల్సింది 13వ తేదీకి వాయిదా వేశారు. సో ఈ రైతులకు సంబంధించి దేని మీద ఆందోళన మాత్రమే వాయిదా పడ్డట్లుంది. అండ్ 27వ తేదీన కరెంటు ఛార్జీలు తగ్గించాలి అని చెప్పి ఆ ఆందోళనలు ఎస్సీసీఎండి ఆఫీసుల ముందు అవి కంటిన్యూ అవుతున్నాయి, అవి జనంతో కలిసి. నెక్స్ట్ నెల 3వ తేదీ విద్యార్థుల సమస్యల ఫీజు రియంబర్స్మెంట్ మీద, వసతి దీవెన మీద ఆందోళనలు ఆ డేట్ కానీ ఫిక్స్ అలాగే ఉంది. విద్యార్థులతో కలిసి వెళ్ళి కలెక్టర్లకు కానీ రిప్రజెంటేషన్స్ ఇస్తారు. సో ఇవి రెండు అలాగే ఉన్నాయి. 11వ తేదీ జరగాల్సినటువంటి రైతు సమస్యల మీద ఆందోళన మాత్రం 13వ తేదీకి వాయిదా పడింది.